నాకు అక్కకి ఉన్న బాండింగ్ చాలా ఎక్కువ అన్నమాట. బట్ ఎప్పుడు తను ఆ బాండ్ ని మిస్యూజ్ చేయలేదు. ఇంత పెద్దదైన అక్క సరే నన్ను ఒక్కసారి కూడా పేరుతో కూడా పిలవరు తెలుసా, మేడం అనే పిలుస్తారు. ఎందుకు? మనం తక్కువ చేసి మాట్లాడితే ఎదుటి వాళ్ళు తక్కువ చేసి మాట్లాడతారు అన్నట్టు. సో మీరు అనుకుంటూ ఉంటారు ఎడ్యుకేషన్ ఉంటేనే ముందుకు వెళ్ళగలం, చదువు ఉంది కాబట్టి ముందుకు వెళ్ళాము, చేశారు వాళ్ళు ఎవరో చేశారు అని చెప్పేసి. నేను ఏదైనా మోటివేషనల్ క్లాసెస్, ఆమె మోటివేషనల్ స్పీకర్ ఆల్సో, వెళ్ళినప్పుడు ఎగ్జాంపుల్స్ చెప్పినప్పుడు స్టోరీ విధంగా చెప్తే జనాలకు బాగా అర్థమవుతుంది. నేను లైవ్ ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఎప్పుడో చనిపోయిన ఇందిరాగాంధీ, ఎప్పుడో చనిపోయిన రజియా సుల్తానా, ఎప్పుడో ఝాన్సీ లక్ష్మి, వాళ్ళ గురించి చెప్తే ఏముంటుంది? So one of the live example ఈవిడ అనమాట. సో I'm educated, నేను చెప్తున్నాను, నేను చదువుకున్నాను కాబట్టి లోకజ్ఞానం కొంచెం కొంచెం తెలుసుకుని ముందుకు వెళ్తున్నాను. బట్ మీరందరూ అనుకుంటూ ఉంటారు మాకేం లేదు, మేము ముందుకు వెళ్ళలేము, మేము సాధించలేము అని చెప్పేసి. మీరు ఆలోచించండి, ఫస్ట్ స్టెప్ ఇంటి నుంచి బయటకు వచ్చి ఇక్కడ నేర్చుకుంటున్నారు కదా, మీ లైఫ్ లో మీరు ఒక మెట్టు ఎక్కేశారు. ఒక్కసారి మిమ్మల్ని మీరు ట్యాప్ చేసుకోండి, శభాష్ అనుకోండి, ట్యాప్ your back, శభాష్. సో ధైర్యంగా మీరు మీ లైఫ్ లో ముందుకు వెళ్ళబోతున్నారు. మీరు అనుకుంటారు డబ్బులు ఉంటేనే అవుతాయి, చదువుకుంటేనే అవుతాయి అని చెప్పడానికి నేను ఒకటి చెప్తా, చదువు లేకపోయినా ముందుకు వెళ్ళొచ్చని ఎగ్జాంపుల్ ఆవిడ, డబ్బులు లేకపోయినా ముందుకు వెళ్ళొచ్చని ఎగ్జాంపుల్ నేను. ఇంకా వీళ్ళందరూ అంటారా అక్కకి ప్రతి విషయంలో సపోర్ట్. ఆలోచించండి మీరు ఒక్కసారి, ఏ మనిషి ఒక పని చేయలేరు, మనకు టీం వర్క్ కావాలి. మీరు ఎంత పెద్ద బాహుబలి సినిమా అయినా చూడండి, రాజమౌళి ఒక్కడే చేయగలిగాడా? లేదు కదా. It's completely team work. ఇప్పుడు వికసిత ఫౌండేషన్ అక్క ఆలోచన మెయిన్ గా ఫస్ట్ అక్క స్టార్ట్ చేశారు, పునాది వేశారు, అందరు ఒక్కొక్కరు పిల్లర్స్ గా వస్తున్నారు. మధ్యలో అప్స్ అండ్ డౌన్స్ కామన్. ఒకసారి ఆలోచించండి, లైఫ్ లో కష్టాలు బాధలు అప్స్ అండ్ డౌన్స్ లేవు అంటే మనం బతకట్లేదు, లైఫ్ లేదు, మీరేం చూడట్లేదు, మీరేం సాధించట్లేదు అని అర్థం.
కష్టాలు సుఖాలు, సుఖాలు ఏముంది అందరు కామన్. కష్టాలు చూసి ముందుకెళ్ళిన వాళ్ళే లైఫ్ లో సాధిస్తున్నారని. అక్క ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాక అక్కని చాలా మంది ఎగ్జాంపుల్ తీసుకున్నారు, అక్కని చాలా మంది యూజ్ చేసుకుని అక్క పేరు వాడుకుని కూడా ముందుకెళ్ళారు. బట్ తను ఎక్కడ ఆ మాటలు కూడా బయటికి చెప్పరు తెలుసా, తనలో ఆ క్వాలిటీ ఉంది. అదే ఆ పొజిషన్ లో అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్, నేను చెప్తున్నాను కదా మెచ్యూరిటీ లెవెల్స్ లేని వాళ్ళు ఎన్నో చేయొచ్చు హంగామాలు. బట్ తను సింగిల్ లేడీ, మీ అందరు లేడీస్ కాబట్టి మీకు లైవ్ ఎగ్జాంపుల్ ఆవిడ నేను చూపిస్తున్నాను. ఆవిడకి హెల్త్ కండిషన్స్ ఉన్నాయి, ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి అని నేను ఒకటి స్టార్ట్ చేశాను ఆర్గనైజేషన్, దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. తను అనుకుంటే తను ఒక్కదాని పేరుతో ముందుకు వెళ్ళిపోవచ్చు. బట్ నేను ఎవ్రీ ప్రోగ్రామ్ లో చూస్తాను, తను ఒక్కతే ఎప్పుడు స్టేజ్ నేను కవర్ చేసుకోవాలి, నాకు పేరు రావాలి, నేను గ్రాప్ చేసుకోవాలి, నా టెన్షన్ ఎప్పుడు తీసుకోలేదు. అందుకే ఆవిడ ఈ పొజిషన్ లో. నేను చెప్తాను ఎక్కడైనా సరే నేను ఓపెన్ స్టేట్మెంట్స్ ఇస్తాను. నేను 2013లో MBBS లో స్టార్ట్ అయ్యాక ఫేస్బుక్ లో సర్వీస్ యాక్టివిటీస్ ప్రతి 1 month old age home వెళ్ళడం ఇలాంటివి చేస్తున్నాను. అప్పుడు టీనేజ్ తెలీదు, ఓ సర్వీస్ యాక్టివిటీస్ చేసి ఇలాంటి ఫొటోస్ అప్లోడ్ చేస్తే లైక్స్ కామెంట్స్ అలాంటివి వస్తాయి అనుకునేదాన్ని. ఎవడు ఫాలో అయ్యేవాడు కాదు, లైక్లు కూడా కొట్టేవాడు కాదు. సో ఎప్పుడైతే నేను క్లినిక్ స్టార్ట్ చేసి నాలో ఒక థాట్ వచ్చి 10 రూపాయలది సర్వీస్ చేయాలి అనుకున్నానో, నేను తిరిగి కూడా చూడలేదు. నా ఫాలోవర్స్ అంతలా పెరిగారు, నా ఇంటర్వ్యూస్ నాకే తెలియదు ఎన్ని ఛానల్స్ లో ఎన్ని ఇచ్చాను. సో ఒకటి గుర్తు పెట్టుకోండి, మనస్ఫూర్తిగా మీరు will power తో చెయ్యాలి అన్న నమ్మకంతో ముందుకెళ్తారో ఎన్ని అడ్డంకులు వచ్చినా ఏవి మనల్ని ఆపవు. మీరు ఒకసారి ఆలోచించండి, ఇక్కడున్న 4 ladies, of course you people are real example, నేను కాదనను. ఈవిడ ఒక ప్రొఫెషన్ లో ఆవిడకి చాలా హర్డిల్స్ ఉన్నాయి, పైకి ఏదో కనిపిస్తుంది నవ్వుతూ అని చెప్పగానే మీరేమి అందరి లైఫ్ పూల పానుపు ఉండదు, నేను ఇక్కడ నవ్వుతున్నా లోపల నాకు చాలా టెన్షన్స్ ఉన్నాయి. ఆవిడ ఇక్కడ ఏదో నుంచున్నారు బట్ లోపల ఆవిడకి హెల్త్ బాగాలేదు. ఆవిడని అడగండి ఎన్ని స్ట్రగుల్స్ పడుతున్నారో. ప్రతి లైఫ్ లో ప్రతి ఆడపిల్లకి మెయిన్ గా స్ట్రగుల్స్. ఒక మూవీలో డైలాగ్ కూడా చూసాను నేను, మనం ఒలింపిక్స్ వెళ్ళాలి, బయట ఆడాలి, గెలవాలంటే ఎదుటోడిని ఓడించాల్సి ఉంటుంది. బట్ మనం ఇండియన్ లేడీస్ ఫస్ట్ మన ఫ్యామిలీని ఓడించి మనం బయటికి రావాలి అని చెప్పేసి. అవునా కాదా? ఇంట్లో పుట్టినప్పటి నుంచి, పేరెంట్స్ దగ్గర నుంచి, బ్రదర్స్ దగ్గర నుంచి, చదువుల్లో దగ్గర నుంచి ప్రతి విషయంలో మనల్ని కాంప్రమైజ్ కాంప్రమైజ్ నేర్పిస్తున్నారు. నేను అంతే, నేను ఉర్దూ మీడియంలో చదువుకున్నాను, నేను గవర్నమెంట్ స్కూల్లో నేర్చుకున్నాను, నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను, నేను ప్రౌడ్ గా చెప్పుకుంటా. బట్ నన్ను ఆపలేకపోయాయి అవన్నీ. నేను చూడండి స్కార్ఫ్ వేసుకుని, మా నాన్నగారు అంత ట్రెడిషనల్ గా ఉన్నారు కాబట్టి నేను ఇవన్నీ చేయాల్సి వస్తుంది. సో మీరు ఏమనుకుంటారు, మనకి రిలీజియన్ అడ్డుపడుతుంది, డబ్బులు అడ్డుపడుతున్నాయి, చదువు అడ్డుపడుతున్నాయి. ఇవేమి కావు, థాట్స్, ఐడియాస్. మీరు ఫోన్లు పట్టుకుని టీవీ సీరియల్ చూసుకోవడం కాదు, మన ముచ్చట్లు 6 గంటలకి స్టార్ట్ చేస్తే టీవీ సీరియల్ 11 వరకు టీవీ నుంచి కదలం మనం. వంట పనులు చేసుకోవడం, టీవీలు చేసుకోవడం, ఇదే జీవితం. ఇంకా లైఫ్ లో ముందుకు ఏం వెళ్తాం? ఆ టీవీ సీరియల్స్ లో ఏముంటుంది? అత్తని ఎలా తన్నాలి, కోడల్ని ఎలా తీయాలి, నెగిటివ్ క్యారెక్టర్స్ మనలో.
ఒకసారి ఆలోచించండి. నేను షార్ట్ ఫిలిమ్స్ తీస్తున్నా, 25 మోటివేషనల్ షార్ట్ ఫిలిమ్స్ తీసాను. మెయిన్ గా నేను ఎందుకు తీసానంటే, నేను ఇలా సొల్లు చెప్తే అప్పుడు బొమ్మల్లో చూపించామనుకోండి వీడియోల్లో తొందరగా యూత్ కి ఎఫెక్ట్ అవుతుంది. సో మీరు అనుకుంటున్నారు ఆ సీరియల్స్ వల్ల మనకు టైం పాస్ అవుతుంది. టైం ఎక్కడుంది మన జీవితంలో మనం పాస్ చేయడానికి? టైం ఎక్కడుంది మనకి? ఉన్న 50 సంవత్సరాలు, 20 సంవత్సరాలు అమ్మ నాన్నే తీసేసుకుని ఉంటారు. మిగతా సంవత్సరాలు అత్తమామల దగ్గర అయిపోతాయి, మొగుడు దగ్గర అయిపోతాయి, పిల్లలకి అయిపోతాయి. మీకోసం మీరు ఎప్పుడు బతుకుతారు? టీవీ సీరియల్స్ లోనా? So please avoid that type of shit. ఇప్పుడు ప్రతి మనిషి చేతిలో ఫోన్ ఉంది. ఫోన్ లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారమ్మా? ఫోన్ వల్ల మీరు ఎన్నో అద్భుతాలు సృష్టించవచ్చు. ఎన్నో యాప్స్ ఉన్నాయి, ఎన్నో యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. మీరు చూస్తూ ఉంటే టిక్ టాక్ లో ఎంతో మంది ఫేమస్ అయిపోయి యూట్యూబ్స్ లో ఎంతో మంది అయిపోయారు. నేను అలాంటి అల్లరి చిల్లరి చెయ్యొద్దు అంటారు. అలాంటి కాదు, మీరు ఒకటి చేస్తున్నారు, ఒక వీడియో బయటకు వస్తుందంటే మీ వల్ల ఒక యూజ్ ఉండాలి. మీ పిచ్చి ఇప్పుడు లేడీస్ ఎలా అయ్యారో మీరే చూస్తున్నారు. బట్టలు వేసుకోవడానికి కూడా బద్ధకం అయిపోతుంది. హోమ్లీ లేడీస్ నేను చూసేది ఆ వీడియోస్ వ్యూస్ లైక్స్ కోసం. మనిషికి అంతే, ఒక 100 లైక్స్ వస్తే అబ్బా నేను ఈ శారీ కట్టుకుని ఇలా ఎక్స్పోజింగ్ చేస్తే లైక్స్ వచ్చాయి, ఇంకొంచెం చేద్దాం, ఇంకొంచెం. మనిషికి ఆశకి హద్దు ఉండదు కదా. సో మనం మంచి చేస్తామా లేదా? నువ్వు ఒకరికి నీ వల్ల ఏం యూజ్ అవుతుంది లైఫ్ లో? మనకు మనం ఏం యూజ్ అవుతున్నాం ఆలోచించండి. మన కోసం మనం ఏం చేసుకుంటున్నాం అసలు ఫస్ట్ అది ఆలోచించండి. మీలో ఆశల్ని, మీరు ఏదైనా గోల్ని ఏం రీచ్ అవుతున్నారు? చిన్నప్పుడు ఎన్నో అనుకుంటాము. ఇప్పుడు మీ పక్కన ఉన్నారు, అక్క ఉంది, వీళ్ళందరూ ఉన్నారు, ఇక్కడ వచ్చి కూర్చున్నారు. ఎప్పుడు మీ థాట్ ఎలా ఉండాలంటే, నేను ఇక్కడికి వచ్చి ఎప్పుడు కూర్చుంటాను, నేను ఎప్పుడు వినే చోట ఉండిపోతానా? మనం అందరూ వస్తారు, ఎవరో ఒకరు క్లాస్ పీకుతారు, ఈ చెవి నుంచి వింటాం, ఈ చెవి నుంచి వదిలేస్తాం, అంతేనా? ఇక్కడికి ఎప్పుడు వచ్చి కూర్చుంటాము? మనం ఇద్దరికి ఎప్పుడు రోల్ మోడల్ గా ఉండడం, మనల్ని చూసి లైఫ్ లో ఒకరు అరే తనలా ఉండాలి అని ఎప్పుడు చెప్పుకుంటారో అప్పుడు మీ లైఫ్ సార్థకమైనట్టు. ఇంట్లో మీరే ఆలోచించండి. మీ వంట బాగా చేస్తే మీ అమ్మని చూసి మీ అమ్మలా వంట నేర్చుకో అంటారా లేదా? చాలా మంది మీ అమ్మ భలే చేసిద్ది వంట చేస్తూ, అలా వంట వరకేనా మనము, అంతకు మించి లైఫ్ లో లేదా? చాలా ఉన్నాయి. You people can achieve a lot. మీ ధైర్యం మీకు తెలియట్లేదు. మీరు అక్కడ ఫోనుల్లో సీరియల్లో ఇప్పుడు అరుగులు లేవులేండి. మా నార్మల్ గా చెప్పాలంటే ఆడవాళ్ళు దేనికి ఫేమస్? సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి ఫేమస్. రే అది అలా చేసిందంట, పక్కింటి వాళ్ళు అలా చేశారంట. Don't waste your time. వాళ్ళు ఏదో చేసుకుంటారు, వాళ్ళు ఏదో చేసుకుంటారు, లైఫ్ లో ముందుకు వెళ్తారు. మనం మాత్రం అక్కడే కూర్చుని చెవులు చెవులు కొరుక్కుంటూ సొల్లు వేసుకుంటూ వీళ్ళ గురించి వాళ్ళ గురించి మాట్లాడుకుంటాం. మన గురించి ఎప్పుడు మాట్లాడుకుంటారు జనాలు? మనం ఆ పొజిషన్కి ఎప్పుడు రీచ్ అవుతాం? ఒకళ్ళు మన గురించి మాట్లాడుకునేలా చెయ్యాలి కదా. మాట్లాడుకునేలా చేయాలంటే గలీజ్ పనులు కాదమ్మా, achievements. Yeah, she achieved this thing, తన అలా లైఫ్ లో ముందుకెళ్ళింది. అర్రే మన పక్కింటి పాపనా, రీసెంట్లీ ఒక సినిమాలో కూడా నువ్వు తప్పు చేస్తే ఏమంటారు, అబ్బా ఆ పిల్ల అలాంటిదే నాకు తెలుసు, ఇలాంటి పంచాయతీ ఎప్పుడో చేసి వచ్చింది అని చెప్పి. నువ్వు ఒక ఏదైనా మంచి అద్భుతం చేస్తే నాకు చిన్నప్పటి నుంచి తెలుసు నీలో సంథింగ్ is there, నువ్వు అచీవ్ చేస్తావని అందరూ ఇదే మాట చెప్తూ ఉంటారు. అప్పుడు మీరు ఎలా అనిపించుకుంటారు? మీరు ఏం చేయకుండా సొల్లు కబుర్లు చెప్పుకుని ఫోన్లో టైం వేస్ట్ చేసుకుంటే. నేను మెయిన్ గా ఆడవాళ్ళ దగ్గర చూసేది ఇదే. ఏం చేస్తున్నారంటే ఆడవాళ్ళ సొల్లు కబుర్లు చెప్పుకుంటున్నారు చెప్పేసి తిడతారు. ఆడంగుల్లో మాట్లాడుకుంటున్నారు అంటే ఆడవాళ్ళు సొల్లు చెప్పుకునే వాళ్ళ, ఆడంగులు మాట్లాడుకునే వాళ్ళ? ఆడవాళ్ళు క్రియేటర్స్. ఏదైనా సరే ఆడవాళ్ళతోనే మొదలవుతుంది. మనం ఇప్పుడు అనుకుంటున్నాము, ఒకసారి ఝాన్సీ లక్ష్మీబాయి, రజియా సుల్తానా, పెద్ద పెద్ద క్వీన్స్ ని ఆలోచించండి. అప్పుడే వాళ్ళు రాజ్యాలను పరిపాలించే వాళ్ళు. ఇప్పుడు మనము మన ఇంటినే పరిపాలించలేకపోతున్నాం. ఎందుకు పరిపాలించలేదని మూడిని గ్రిప్ లో ఒకటి పెట్టుకుంటాం. సంథింగ్ is there కావాలి, నేను లైఫ్ లో ముందుకు వెళ్తానంటే ముందుండే ఆవిడ ఇదే. ఎందుకంటే చాలా మంది ఉంటారు, నాకన్నా నా శిష్యులు ముందుకు వెళ్ళిపోతుంటే చూడలేరు. ఆడవాళ్ళ మెంటాలిటీ అదే. నేను చెప్తాను కదా, తనకన్నా ముందు ఎవరైనా వెళ్తుంటే చూడలేరు. కొంచెం మంచి చీర కట్టుకుంటేనే మనం చూడలేము, మనకన్నా లైఫ్ లో ముందుకెళ్తే మనం చూడగలమా? బట్ అలాంటి వాళ్ళలో ఈ పర్సనాలిటీ లేరు. సో మీకేమన్నా లైఫ్ లో ఫర్దర్కి వెళ్ళాలన్నా అని చెప్పి ఇక్కడ జాయిన్ అయ్యారు వికసిత ఫౌండేషన్ లో, ఇదే కంటిన్యూ చేయండి. ఏమన్నా ఉన్నా సరే మేమందరం మీకు తప్పకుండా సపోర్ట్ చేస్తాం. ఓకేనా? Thank you.